ఈరోజు కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్ గారి వర్ధంతిని పురస్కరించుకొని చిన్నకోడూరు మండల కేంద్రంలో మరి ఆయన యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి మా జాతికి ఆయన జాతిపిత అని మేము చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే 100 సంవత్సరాల క్రితమే ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ముదిరాజుల పట్ల మరి ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ముదిరాజులకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆనాడే మరి 1948 అప్పటికే మరి సంఘాన్ని స్థాపించి సంఘం రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. తదుపరి ఆయన మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు, మరి అనేకమైనటువంటి పదవులు, మరి ఈనాడు భాగ్యనగరం హైదరాబాదు మరి ఆ దిశగా పయనిస్తుంది, ఆ దిశగా అభివృద్ధి చెందుతుంది అని అంటే దానికి దశ దిశలు రూపకల్పన చేసింది కొరివి కృష్ణ స్వామి ముదిరాజ్ గారు. ఆనాడు మేయర్గా ఉండి వాళ్ళు మేయర్గా ఉన్నప్పుడు మరి దాన్ని హైదరాబాద్ యొక్క ప్లానింగ్ ఆయనకు అప్పచెప్పినప్పుడు మరి దాన్ని ఏ రకంగా ఉంచాలి, ఏ రకంగా అయితే బాగుంటుంది అని చెప్పి ఆలోచించి దానికి దిశలు నిర్దేశించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అదే కాదు, ప్రజలకు ఒక పక్క సేవ చేస్తూనే మరి మరో పక్క మా ముదిరాజుల కోసం కూడా పోరాటము చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆనాడు మహమ్మదీయ పాలనలో కూడా మరి అప్పుడు మరి ఆయన వారికి ప్రధాన సలహాదారుగా ఉండి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. మరి అంత గొప్ప మూర్తి కృష్ణస్వామి ముదిరాజు గారు. మరి ముదిరాజ్ జాతి ఎప్పుడు కూడా వారిని మర్చిపోదు. ఆయన సూచించినటువంటి బాటలో ఎల్లప్పుడూ నడుస్తూనే ఉంటాము. మాకు BCD నుంచి BCAలోకి రావాలి, మాకు రిజర్వేషన్ కావాలన్నటువంటి పోరాటం నడుస్తూ ఉన్నది. ఖచ్చితంగా మేము సాధించే వరకు ఆ పోరాటాన్ని వదిలిపెట్టము. మాకు ఏవైతే ఉన్నాయో మా వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిపరంగా ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రభుత్వం గుర్తించి తక్షణమే రిజర్వేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలి. ముదిరాజు బిడ్డలు ఎంతోమంది చదువుకొని పట్టాలు పొంది పట్టాలు తీసుకొని కూడా ఇవాళ కూలీనాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అటవీ సంపద మీద మరి పండ్లు సేకరించి అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించి రిజర్వేషన్ కల్పించాలి. మరి ఏవైతే పట్టాలు పొంది ఉన్నారో మరి వారికి ఉద్యోగాలు రావాలి అని అంటే మాకు ఒకటే మార్గం, రిజర్వేషన్. రిజర్వేషన్ ద్వారా అనేక మంది మరి ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. మాకు సరైనటువంటి మార్కులు ఉన్న మా పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు అని అంటే రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ గోసతో వస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.